Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మరొక బ్రాండ్ న్యూ three B H K apartment ఫ్లాట్స్తో మీ ముందుకు వచ్చాను. ఈ apartment inner ring road phase one main రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. భాష్యం టైటానిక్ క్యాంపస్కి వెరీ నియర్గా ఉంటుంది. ఈచ్ ఫ్లాట్ పదిహేడు వందల అరవై నాలుగు ఎస్ఎఫ్టీతో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటాయి. ఫ్లోర్కి రెండు చొప్పున ఫైవ్ ఫ్లోర్స్కి టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. ప్రతి ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ యాభై ఒక్క గజాలు వస్తుంది. క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. బ్యూటిఫుల్ ఇంటీరియర్ డిజైన్స్తో అపార్ట్మెంట్ ఫ్లాట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది open modular kitchen. Quality acrylic కబోర్డ్స్తో డీసెంట్గా ఉంటుంది. కిచెన్కి పక్కనే వాష్ ఏరియా వస్తుంది. ప్రతి ఫ్లాట్కి సేఫ్టీ గ్రిల్స్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది లివింగ్ ఏరియా. చాలా స్పేషియస్గా వస్తుంది. ప్రతి ఫ్లాట్కి సపరేట్ పూజా మందిర్ ఉంటుంది. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా సపరేట్ స్పేస్ని ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ బెడ్రూమ్. క్వాలిటీ స్లైడింగ్ కబోర్డ్స్తో, క్వాలిటీ టైల్స్తో చాలా బాగుంటుంది. దీనికి ఇండియన్ స్టైల్ కమోడ్ని ఏర్పాటు చేశారు. ఈ apartment location inner ring road phase one main రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అన్ని నిత్యావసరాలకి, స్కూల్స్ అండ్ కాలేజెస్కి నియర్ బైలోనే ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. చాలా డీసెంట్ లుక్స్తో ఉంటుంది. మంచి quality gypsum fall ceiling డిజైన్స్తో టీవీ యూనిట్ కూడా ఉంటుంది. చాలా స్పేషియస్గా వస్తుంది. దీనికి ఓపెన్ కబోర్డ్స్ ఇచ్చారు. కబోర్డ్స్ కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. దీనికి ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ లేటెస్ట్ డిజైన్స్తో గ్లాస్ పార్టీషన్తో ఉంటుంది. పదిహేడు వందల అరవై నాలుగు ఎస్ఎఫ్టీతో మంచి క్వాలిటీగా నిర్మించిన ఈ ఫ్లాట్ యొక్క ప్రైస్ అవుట్ రేట్గా ఎనభై లక్షలు చెబుతున్నారు. మీరు ఫ్లాట్ని విజిట్ చేసి నచ్చినట్లయితే రేట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.